జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు తాళ్లరేవు వెంకటేశ్వర స్వామి ఆలయంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రాయశ్చిత పూజలు, దీపారాధనను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సామూహిక దీపారాధన చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సనాతన ధర్మంపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై వక్ర భాష్యాలు చెప్పడం దారుణమని వాపోయారు. పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటాలకు పూర్తి మద్దతు ఉంటుందంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెదేపా, భాజపా నాయకులు పాల్గొన్నారు.
ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని. ఏడుకొండలవాడ వెంకటరమణ.
సనాతన ధర్మాన్ని కాపాడాలి. సనాతన
గోవిందా గోవిందా సనాతన ధర్మాన్ని.
ఇద్దరు ఇద్దరు కంగారు పడకండి. ముందు జనరల్గా ఫోటో వీడియో తీస్తారు.
గోవిందా గోవిందా. సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని.
పరిరక్షణ కోసం మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీపారాధన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు ముందుగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఎంతో పవిత్రమైన శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందని ఈ రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడి ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున దీపారాధన చేయమని మాకు పిలుపునిచ్చారు. ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు ఈ గత పాలక నాయకులు. ఈ రోజున మీ అందరికీ చెప్తున్నా, తీర్పు వెల్లవడింది మూడో తారీఖు కూడా వాయిదా వేశారని మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంటి? మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కల్తీ ట్యాంకర్ పైన శ్రీవారి కొండ మీదకి వస్తే దాన్ని శాంపుల్స్ టేక్ చేసి పలానా గుజరాత్ ఎన్డీడీబీకి పంపించాం, అంటే నేషనల్ డెవలప్మెంట్ డైరీ బోర్డుకి పంపించాం. ఆ శాంపిల్స్లో ఫిష్ ఆయిల్, యానిమల్ ఫ్యాట్ ఉందని మాకు రిపోర్ట్ వచ్చిందని చెప్పి అధికారికంగా ప్రకటించారు. ఈ రోజున మీరు కోర్టుకెళ్ళి ఈ